జై శ్రీమన్నారాయణ. హర హర మహాదేవ. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణుస్య హృదయం శివః. శివకేశవులకు భేదం లేదనేటువంటి అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి ఒక గొప్ప మహనీయుడు ఆదిశంకరాచార్యుల వారు. వారు ఎక్కడో మారుమూల ప్రాంతంలో కాలడిలో జన్మించి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా కూడా ఆ సమయంలో శివకేశవుల గురించి తర్కాలు చేసుకుంటున్నటువంటి సందర్భంలో శివకేశవులకు భేదం లేదురా, అందరూ సమానమే అనేటువంటి ప్రతిపాదన చేసి ఈ ప్రపంచాన్ని, ఈ ధర్మాన్ని అంతా కూడా ఒక ప్రశాంతపరిచేటువంటి స్థితికి వచ్చి వారు అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా అనేకమైనటువంటి ఈ ప్రపంచానికి ఎన్నో ధర్మ గ్రంథాలను, ఎన్నో ఎన్నో విషయాలను అందజేసినటువంటి మహనీయులు. అటువంటి మహనీయుల గురించి సనాతన ధర్మంలో ఉంటూనే, ఒక సన్యాసిగా వ్యవహరిస్తూనే, కాషాయం బారి ధారిగా ఉంటూనే తరచూ ఏదో ఒక రకమైనటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు ఈ చిన్నజీయర్ స్వామి గారు చేయడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. వారు గతంలో కూడా చాలా సందర్భాల్లో ఈ సనాతన ధర్మ గురించి, ముఖ్యంగా అద్వైత సిద్ధాంతాన్ని గురించి, వైష్ణవమే గొప్ప అనేటువంటి భావన వచ్చే విధంగా అనేకమైనటువంటి వ్యాఖ్యలు వారు చేసిన సందర్భాలు ఉన్నాయి. రామేశ్వరంలో సైకత లింగాన్ని రాముడు ప్రతిష్ఠించలేదని, అంతేకాకుండా సామాన్యులు భక్తులు, మన సాంప్రదాయం ఎటువంటిది, ఒక చెట్టును, ఒక పుట్టను, ఒక విషసర్పాల్లో కూడా దైవత్వాన్ని చూసుకునేటువంటి ధర్మం మనది. అటువంటి ధర్మంలో ఈ స్వామి వాళ్ళేం దేవుళ్ళు, వీళ్ళేమిది, సమ్మక్క సారక్క దేవుళ్ళ, వాళ్ళను పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి, చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి మొక్కుతున్నారు, బ్యాంకులు ఏర్పడ్డాయి, ఈ వ్యాఖ్యలు చేశారు. అది తగదది. ఆ స్వామికి అటువంటి విషయాలకు వెళ్ళడం చాలా బాధ వేస్తుంది. వారిని ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడలేని పరిస్థితుల్లో నేను కొంత ఆచితూచి మాట్లాడవలసిన పరిస్థితులు వస్తున్నాయి. స్వామి అందరికీ కూడా ఒక ధర్మ మార్గంలో నడిపించవలసినటువంటి బాధ్యత వారికి ఉంది. వారు ఆ దివ్య సాకేతంలో ఒక సమతామూర్తిని ఏర్పాటు చేశారు. సమతామూర్తి అంటే ఒక వర్గానికి చెందినవాడనట, ఒక ప్రాంతానికి చెందినవాడనట. సమతామూర్తి అంటే అందరినీ కూడా ఒక సహృద్భావతతోటి అందరినీ కూడా కలుపుకొని పోయేటువంటి పరిస్థితిలో ఉండవలసినటువంటి వారు ఆ స్వామి. అటువంటి స్వామి సమ్మక్క సారక్క నిన్నటి వరకు కూడా మేడారంలో అద్భుతమైనటువంటి జాతర జరిగింది. చిన్న పెద్ద వయోభారం వయో పరిస్థితులు లేకుండా అక్కడికి చేరుకొని అక్కడ ఆ దైవత్వాన్ని కొలిచారు. అక్కడ ఏముందా ఏమి లేదా, పెద్ద పెద్ద ఆకర్షణ కలిగినటువంటి విగ్రహాలు కానీ కట్టడాలు కానీ ఏమీ లేకపోవచ్చు. ఆ వనంలో గిరిజనులు సాంప్రదాయకంగా పాటించేటువంటి సమ్మక్క సారక్క దేవతలను కొలుచుకొని సంవత్సరం పొడుగుతా కూడా 2 సంవత్సరాల వరకు కూడా ఆ అనుభూతిని పొంది ఆ అమ్మ ఆశీస్సులను తీసుకుని వచ్చేటువంటి భక్తుల పట్ల ఈ స్వామి వ్యాఖ్యలు ఒక్కసారి మీకు వినిపిస్తాను, వినండి.
అసలు సారక్క సమ్మక్క ఎవరు? పోనీ అదే దేవతలా? ఇక్కడ బ్రహ్మలోకంలో దిగి వచ్చిన వాళ్ళ? ఏమిటి చరిత్ర? అదేదో ఒక అడవి దేవత, ఏదో ఒక గ్రామ దేవత, సరే చేసుకొని అక్కడ ఉండేవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, వాటి ఆ పేరు బ్యాంకులు పెట్టేశారండి తర్వాత. ఇప్పుడు that became a business నా. అన్యాయం చూశారండి. అది ఒక చెడు నువ్వు సమాజంలో కావాలని వ్యాపింప చేస్తున్నావు.
విన్నారు కదా. ఇదే స్వామివారు మరెప్పుడు కూడా అన్యమతస్థులు మన దేవీ దేవతలను విమర్శించినప్పుడు కానీ, మన ధర్మాన్ని తూలనాడుతున్నప్పుడు కానీ ఎప్పుడు ఎటువంటి వ్యాఖ్యలు చేయరే. మరి కేవలము మన ధర్మలో పాటిస్తున్నటువంటి, ఆ సనాతన ధర్మలో పాటిస్తున్నటువంటి, ఒక హిందుత్వంలో పాటిస్తున్నటువంటి దేవీ దేవతల గురించి, యతుల గురించి మాట్లాడేటువంటి హక్కు వీరికి ఎక్కడున్నది? స్వామివారు వారి గౌరవప్రదమైనటువంటి ప్రవచనాలు అందించి ప్రజలందరికీ కూడా ఒక ధార్మికత భావనను కలిగించాలి, మంచి విషయంలో మార్గంలో తీసుకుని వెళ్ళాలి. అంతేగాని ఈ విమర్శలకు తావిచ్చేటువంటి వ్యాఖ్యలు చేసి ప్రజల్లో పలసన అయిపోవడము అది వారికి ఎంత మాత్రం కూడా తగదు. శివకేశవులకు భేదాన్ని మేము ఎన్నడూ కూడా చూడం. శివుణ్ణి ఏ రకంగా పూజిస్తామో విష్ణువును అదే రకంగా మేము పూజిస్తాం, అమ్మవారిని కూడా అదే రకంగా పూజిస్తాం. అందరిలో కూడా ఒక పరమాత్మని చూసుకుంటాం. ప్రతి ప్రాణికోటిలో కూడా మేము ఒక దైవత్వాన్ని మేము చూసుకుంటాం. అటువంటి ప్రజలను, అటువంటి నమ్మకాలను, అటువంటి విశ్వాసాలను ఈ స్వామి తూలనాడే విధంగా, అదేదో ఆదిశంకరాచార్యుల వారు వారేదో 4 పీఠాలు స్థాపించిందట, ఎంత వెటకారంగా అండి అది. వారు పంచాయతనాలు ఏర్పాటు చేయలేదని, పంచాయతనాలకు పూజలు చేయలేదని అవసరమా ఇప్పుడు ఈ సందర్భమా? మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉందా? ఇంకా ఎన్ని విషయాలు లేవు మీరు మాట్లాడదలుచుకుంటే? సనాతన ధర్మానికి ఎంతో నష్టం జరుగుతున్నది ప్రస్తుత పరిస్థితిలో, ఎంతోమంది దాడి చేస్తున్నారు ఈ ధర్మం మీద.
ఈ ధర్మం పట్ల మీకు నిబద్ధత ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, నేను ఇంత ఇట్లాగా మాట్లాడుతున్నా అని చెప్పి ఎవరేం అనుకోవద్దు. కాకపోతే స్వామి మాట్లాడిన మాటలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. మీరు ధర్మం గురించి పోరాడండి. ఇతర ధర్మాల వాళ్ళు మన మతాన్ని, మన ధర్మాలను తూలనాడుతుంటే మీరందరూ కూడా ముందుకు వచ్చి మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. అంతేగాని మన ధర్మంలోనే మన వాళ్ళనే తక్కువ చేసి చూడడము, లేనిపోని విషయాలను ముందర వేసుకొని ఒక చర్చకు ఆస్కారం ఇవ్వడము, ఓ చర్చకు తెరదింపడము. రేపటి నుంచి ఏం జరుగుతుంది? టీవీలలో డిబేట్లు పెడతారు. టీవీలలో అవసరం ఉన్నవాడు లేనివాడు అందరూ కూడా కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటారు. ఆ మాటలు వింటే మీకు ఆనందం అవుతుందా? మీకేమీ ఇబ్బంది కలగదా? ఈ ధర్మకి ఇట్లా జరుగుతుంటే మీరికి మీ మనస్సుకి ఏం గాయం కాదా? ఇది పద్ధతి కాదు. కనుక మీరు ఎట్టి పరిస్థితిలో ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకోవడంతో పాటు ఆదిశంకరాచార్యులు ఏర్పాటు చేసినటువంటి వారు వైష్ణవుడు అన్నారు. అవునండి, వారు వైష్ణవుడే, శాక్తేయుడే, వారు పరమ శివభక్తుడే, అన్నీ ఉన్నాయి వాళ్ళు. ఒక్క కోణం లేదు వారిలో, అన్ని కోణాల్లో ఉన్నాయి. కేవలం దైవత్వాన్ని మాత్రమే వారు ఆరాధిస్తారు, అంతే తప్ప దీంట్లో ఇది లేదు, దాంట్లో అది లేదు, అన్నీ కలిస్తేనే ఈ ధర్మ, అంతే తప్ప కేవలం వైష్ణవమే ధర్మం కాదు, కేవలం శైవమే దైవం కాదు, కేవలం శాక్తేయమే ధర్మం కాదు. ఇవన్నీ కలిస్తేనే మన ధర్మ, అంతే తప్ప మీరు అవసరం లేని వాళ్ళతోటి మీరు టీవీ ఇప్పుడు మొదలైన యూట్యూబ్లలో అనేక మంది యూట్యూబ్లలో చేస్తున్నారు, వాళ్లకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అయినారు మీరు. కనుక వెంటనే ఈ వ్యాఖ్యను ఉపసంహరించుకోవడంతో పాటు ఈ ధర్మాన్ని నిలబెట్టవలసినటువంటి బాధ్యత మీకున్నది కనుక మీరు తప్పకుండా ఈ ధర్మ గురించి ఇంకా ముందు ముందు ఇటువంటి వ్యాఖ్యలు చేయకుండా మన ధర్మ పట్ల అనుచితంగా వ్యాఖ్యలు చేస్తున్న వాళ్లను ఖండించడంతో పాటు మీరు ఈ సమాజానికి ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వవలసినటువంటి బాధ్యత మీకుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.